పదిహేను సంవత్సరాల క్రితం బంగారు బసప్ప రాంరెడ్డిపల్లి గ్రామంలోని సర్వే నెంబర్ యాభై మూడులో కొంత భూమిని గుడికి గ్రామ పెద్దల సమక్షంలో దానం ఇస్తున్నట్లు ప్రజల సమక్షంలో తీర్మానం ఇవ్వడం జరిగిందని, మరోవైపు బసప్ప వారసులు కేవలం గుడి వరకు మాత్రమే భూమి దానం ఇచ్చినట్లు వారసుల వాదన. ఇదే స్థలంలో గుడి స్థలం వదిలిపెట్టి ఫెన్సింగ్ చేసుకుంటుండగా గ్రామంలోని కొంతమంది వ్యక్తులు అడ్డుకున్నారని, వారిపై చట్టరీత్యా తగు చర్యలు తీసుకోవాలని పరిగి డీఎస్పీ శ్రీనివాస్కు గతంలో ఫిర్యాదు చేయడం జరిగిందని ఆంజనేయులు వివరించారు. ఇరు వర్గాల మధ్య ఘర్షణ అనంతరం కోర్టును ఆశ్రయించగా కోర్టు తీర్పు మాకు అనుకూలంగా రావడంతో మా తాతల నుండి వారసత్వంగా వస్తున్న స్థలంలో కంచె వేద్దామని ప్రయత్నించగా గ్రామంలోని కొంతమంది ఉద్దేశపూర్వకంగా అడ్డుకున్నారని అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోవడంతో మీడియాను ఆశ్రయించిన తన ఆవేదనను వ్యక్తపరిచిన ఆంజనేయులు వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం రాంరెడ్డిపల్లి గ్రామంలో మా నాన్నగారు బంగారులు రిపీట్ మా నాన్నగారు బంగారు గల్లా బసప్ప సన్ ఆఫ్ నరసయ్య పేరు మీద సర్వే నెంబర్ ఐదు వందల మూడులో ఇరవై ఏడు గుంటల భూమి, ఇందులో బంగారు బసప్ప గతంలో ఆంజనేయ స్వామి దేవాలయం కాస్త స్థలం ఇచ్చినట్లుగా నకిలీ పత్రాలు చూపించారని చూపించి ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మించారు. మిగిలిన స్థలంలో మేము కంచె వేద్దామని ప్రయత్నిస్తే రాజకీయ నాయకుల అండతో అడ్డుకుంటున్నారని, నేటికి పట్టా మారుపేరునుందని, తనకు న్యాయం జరగకపోవడంతో మీడియాను ఆశ్రయించానని తను ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు వచ్చేసి ఆంజనేయులు, మాది కుల్కచర్ల మండలం రాంరెడ్డిపల్లి విలేజ్. మా గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి మేము ఏదైతే ప్రజెంట్ ఉన్న ప్లేస్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన పట్ట కాగితాలు కానీ, పాస్బుక్లు కానీ, పహానీలు కానీ, వన్ బీలు కానీ, లేదంటే ఈసీ కానీ, ఇంకేదైనా దానికి ల్యాండ్కి సంబంధించిన ఏవైతే డాక్యుమెంట్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా నా మా తాత పేరు నుంచి, మా నాన్న పేరు నుంచి మా పేరు మీదకి వచ్చినాయి. ఇప్పుడు ప్రజెంట్ మా పేరు మీదనే ల్యాండ్ ఉంది. దీనికి సంబంధించిన సర్వాకులు మా దగ్గర ఉన్నప్పటికీ కొంతమంది విలేజర్స్ మాకు పడరాని వాళ్ళు, కొంతమంది పొలిటికల్ లీడర్స్ పడరాని వాళ్ళు మా మీదకి వచ్చి దౌర్జన్యంగా రాజకీయ పలుకుబడితోని దురుద్దేశంతోని మా దగ్గర మా యొక్క పర్మిషన్ లేకుండానే ఇక్కడ గుడి అని చెప్పి గుడి కట్టేసారు. మేము ఎక్కడ కూడా ఎవరికి దానం ఇవ్వలేదు, దానం ఇచ్చినట్టు కూడా ఎక్కడ లేదు. అయినప్పటికీ కూడా మేము గుడి వదిలిపెట్టడానికి రెడీ ఉన్నాము. అవసరమైతే గుడి చుట్టుముట్టు తిరగడానికి ఒక ఒక రెండు గజాలు మూడు గజాలు కూడా వదిలిపెట్టడానికి రెడీ ఉన్నాము. అయినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితులలో ఈ ల్యాండ్ వాళ్ళకు మాకు దక్కనియొద్దని ఒక దురుద్దేశంతో పొలిటికల్ అండతోని మా యొక్క భూమిలో మేము పని చేసుకుంటుంటే పని పని అడ్డగించాలని దురుద్దేశంతో పోలీసులను పంపించడము, లేదంటే పొలిటికల్ లీడర్లను పంపించడము, కొంతమంది వాళ్ళ అనుచరులను పంపించడం, మమ్మల్ని అన్ని రకాలుగా మానసికంగా ఆర్థికంగా చాలా రకాలుగా మమ్మల్ని ఒక రెండు దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఇబ్బందికరంగా ఇబ్బందికి గురి చేస్తున్నారు. కాబట్టి ఈ దీనికి సంబంధించిన ల్యాండ్ సంబంధించిన డాక్యుమెంట్ అన్ని పెట్టి కూడా పోలీస్ స్టేషన్ లో కానీ, ఎస్ఐ గారికి కానీ, సిఐ గారికి కానీ, డిఎస్పీ గారికి కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారికి కూడా అందరికి ఇచ్చినాము. ఇచ్చినప్పటికి కూడా వాళ్ళు క్లియర్ గా చెప్తున్నారు, ఇవి అన్ని సర్వ హక్కులు మీకే ఉన్నాయి కదా, వాళ్ళు ఎవరు మీ దగ్గరికి రావడానికి అని చెప్పి. వాళ్ళ దగ్గర ఎలాంటి డాక్యుమెంట్ లేకున్నప్పటికీ కూడా మా దగ్గరికి వచ్చి మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మేము ఆల్రెడీ ఎస్ఐ గారికి, సిఐ గారికి, డిఎస్పీ గారికి ఇచ్చినాము. తర్వాత దీనికి సంబంధించిన కోర్టు ఆర్డర్, స్టే ఆర్డర్, అదేది ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉన్నది మా పైన. ఇంజక్షన్ ఆర్డర్ తో అన్ని ఆర్డర్లు, అన్ని పేపర్లు ఉన్నప్పటికీ కూడా ఒక ఎక్స్ పార్టీ మాకు ఎవరైతే ఆపోజిట్ గా వస్తున్నారో ఆ పార్టీ దగ్గర ఒక చిత్తు కాగితం కూడా లేదు దీనికి సంబంధించి. అయినా కూడా కొందరు పొలిటికల్ ఎనిమిటీతోని, దురుద్దేశంతో మా మీదకి వచ్చి మమ్మల్ని ఫైటింగ్ చేసి మమ్మల్ని కేసులో ఇరికించారు. దీనికి సంబంధించిన మేము గతంలో కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా అయింది. ఆ ఎఫ్ఐఆర్ అయింది, వాళ్ళకు ఆల్రెడీ సంబంధించిన కేసుల్లో కూడా తిరుగుతున్నారు. అయినప్పటికీ కూడా ఈ రోజు కూడా ఈ ఈ కేసులో వాంటెడ్ గా చేస్తున్నటువంటి ఇది ఒక యాక్టివిటీ. ఇప్పటికైనా పై అధికారులు స్పందించి దీని మీద ఎవరైతే న్యాయం ఎవరైతే ఉందో, ఆ ఎవరైతే డాక్యుమెంట్ ఉన్నాయో వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఈ మన యొక్క మీడియా మీడియా తరపున నేను పై అధికారులను కోరుతున్నాను.
ఈ సర్వే నెంబర్ ఎంత?
ఈ సర్వే నెంబర్ వచ్చేసి ఐదు వందల మూడు.
వాళ్ళ దగ్గర మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయా?
మా వాళ్ళకి మార్క్స్ వాళ్ళకి సంబంధ మార్క్స్ ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్ ఆ ఎక్స్పర్ట్ దగ్గర ఎవరి దగ్గర ఏమీ లేవు. లేనప్పటికీ కూడా వాంటెడ్ గా చేస్తున్నారు. ఈ ల్యాండ్ ఈ దీనికి సంబంధించిన ఐదు వందల మూడు సర్వే నెంబరు ఐదు వందల మూడు సర్వే నెంబర్ నా పేరు మీదే ఉంది. ఇప్పటికీ ఇప్పుడు కాదు, మేము ఏదో కొనుక్కున్న పొలం కూడా కాదు, మా తాత ముత్తాతల నుంచి వచ్చిన పొలం ఇది. మాకు ఇలా ఏది వారసత్వంగా వచ్చిన పొలం. అయినప్పటికీ కూడా కొంతమంది వాంటెడ్ గా జస్ట్ పొలిటికల్ ఎనిమిటీతో వాళ్ళు మేము పొలిటికల్లో సపోర్ట్ చేయలేమని ఒకే ఒక కారణంతో మా మీద దురుద్దేశంతో ఈ రోజు మా మీద కక్షపూరితంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు పొలిటికల్ అండతోని. దయచేసి ఇప్పటికైనా పై అధికారులు స్పందించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మాకు న్యాయం చేయగలరని చెప్పి కోరుతున్నాం.